హైదరాబాద్ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికకు బుధవారం ఉదయం ఎనిమిది గంటలకు పోలింగ్ ప్రారంభమైంది. సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ జరగనుంది. ముప్పై ఒక్క మంది ఎక్స్ అఫీషియో సభ్యుల కోసం బల్దియా ప్రధాన కార్యాలయంలోని భవన నిర్వహణ విభాగం గదిలో, ఎనభై ఒక్క మంది కార్పొరేటర్ల కోసం లైబ్రరీ హాల్లో అధికారులు పోలింగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. పోలింగ్ నేపథ్యంలో జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం పరిసరాల్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేశారు. ఈ సందర్భంగా కేంద్ర కార్యాలయ ఉద్యోగులకు సెలవు ఇచ్చారు. ఈ రోజుకు బదులుగా జూన్ పద్నాలుగు అంటే రెండో శనివారం పనిదినంగా పరిగణిస్తామని అధికారులు ప్రకటించారు. పోలింగ్ లో మొదటి ప్రధాన ఓటు వేస్తేనే ఆ ఓటు చెల్లుబాటు అవుతుందని, పోలైన ఓట్లలో యాభై శాతం కంటే ఒక ఓటు ఎక్కువ పొందిన వారు విజేతగా నిలుస్తారని చెప్పారు. ఇరవై ఐదవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు ఓట్ల లెక్కింపు ప్రారంభమవుతుందని, ఎంఐఎం అభ్యర్థిగా మీర్జా రియాజ్ ఉల్ హసన్, బీజేపీ అభ్యర్థిగా గౌతమ్ రావు పోటీలో ఉన్నారు. అయితే ఇప్పుడు పార్టీ బలాలను చూసుకుంటే ఎంఐఎంకు నలభై ఒక్క కార్పొరేటర్లు, తొమ్మిది ఎక్స్ అఫీషియో సభ్యులు, మొత్తం యాభై. బీజేపీకి పద్దెనిమిది కార్పొరేటర్లు, ఆరు ఎక్స్ అఫీషియో సభ్యులు, మొత్తం ఇరవై నాలుగు. కాంగ్రెస్ కు ఏడుగురు కార్పొరేటర్లు, ఏడుగురు అఫీషియో సభ్యులు, మొత్తం పద్నాలుగు. బీఆర్ఎస్ కు పదిహేను కార్పొరేటర్లు, తొమ్మిది ఎక్స్ అఫీషియో సభ్యులు, మొత్తం ఇరవై నాలుగు. కాగా సరిపడిన సంఖ్యాబలం లేకున్నా తొలిసారి హైదరాబాద్ స్థానిక సంస్థల ఎన్నికల బరిలో బీజేపీ నిలిచింది. ఇతర ఇరవై రెండేళ్లుగా హైదరాబాద్ ఎమ్మెల్సీ ఎన్నికలు ఏకగ్రీవంగా అవుతున్నాయి. అయితే ఈసారి హైదరాబాద్ జిల్లా స్థానిక సంస్థల ఎన్నికలకు పోలింగ్ జరుగుతుంది. హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల ఓటింగ్లో బీఆర్ఎస్ కార్పొరేటర్లు, ఎక్స్ అఫీషియో సభ్యులు పాల్గొనవద్దంటూ ఆ పార్టీ అధిష్టానం ఆదేశించిన నేపథ్యంలో పరిణామాలు ఆసక్తికరంగా మారాయి. అయితే పోటీకి దూరంగా ఉన్న కాంగ్రెస్ తమ ఓటర్ల విషయంలో ఇప్పటికీ అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదు. బరిలో ఎంఐఎం, బీజేపీ మాత్రమే ఉండగా గెలుపు కోసం రెండు పార్టీలు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాయి. ఓటర్ల బలం ఎక్కువగా ఉన్నా తమ ప్రజాప్రతినిధులు కట్టు తప్పకుండా ఎంఐఎం కట్టడి చేసింది. మరోవైపు ఇతర పార్టీల ప్రజాప్రతినిధులను మచ్చిక చేసుకునేందుకు బీజేపీ పావులు కదుపుతుంది. ఇందులో భాగంగా పలు ఆఫర్లు ఇస్తున్నట్టు తెలుస్తుంది. వచ్చే ఎన్నికల పోటీ చేసే అవకాశం కల్పిస్తామని కొందరు బీఆర్ఎస్ ఓటర్లకు హామీ ఇస్తున్నట్టు సమాచారం. దీంతో వారు పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఓటింగ్కు దూరంగా ఉంటారా లేదా అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇక కాంగ్రెస్ కు సంబంధించి హైదరాబాద్ జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ బుధవారం ఉదయం పార్టీ ఓటర్లతో సమావేశమై నిర్ణయం తీసుకోనున్నట్టు తెలుస్తుంది. అయితే ఓటింగ్ లో పాల్గొనే అవకాశం ఎక్కువగా ఉందని ఓ ప్రజాప్రతినిధి తెలిపారు.